హాయ్ ఫ్రెండ్స్, మనకి సికింద్రాబాద్ నుండి రిక్రూట్మెంట్ ర్యాలీకి సంబంధించినటువంటి డేట్స్ అయితే వచ్చేసాయని చెప్పేసి చాలా మంది కూడా మనకి సోషల్ మీడియాలో వస్తుంటే అడగడం జరుగుతుంది. సో దాని గురించి ఒక క్లారిటీగా నేను ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ థింగ్, మనకి సికింద్రాబాద్లో ఏఓసిలో జోగిందర్ స్టేడియంలో మనకి రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది ఈ మంత్ థర్టీ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ ఫోర్టీన్త్ వరకు అయితే రన్ అవుతుందని చెప్పేసి మనము తెలుసుకున్నాం. అయితే ఇది మనం అగ్నివీర్ వాళ్ళది ఏదైతే ఉందో, సో ఇప్పుడు మన ఎగ్జామ్ రాశారు కదా, వాళ్ళది అయితే కాదు, మీరేమి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం కాదు, ఓకేనా. సో సికింద్రాబాద్ ఏఆర్ఓ అనేది ఇది ఓన్లీ స్పోర్ట్స్ కోటాకి సంబంధించినటువంటిది. స్పోర్ట్స్ కోటాలో ఎవరైతే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మీకు ఏదైనా నేషనల్స్ అయినా స్టేట్ లెవెల్లో అయినా కానీ యూనివర్సిటీ లెవెల్లో కనుక మీకు ఏమైనా స్పోర్ట్స్లో కనుక సర్టిఫికేట్ ఉంటే ఆ సర్టిఫికేట్ అనేది మీరు తీసుకొని వెళ్ళి అక్కడికి, సో మనము అక్కడ సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ ఎప్పుడు చేస్తాము, ఈ మంత్ థర్టీ ఫస్ట్కి మనం సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేస్తే మనకి వాళ్ళు ఏ రోజు మనకి ఉంటుంది ఈవెంట్ ప్రకారం చెప్తారు వాళ్ళు. అంటే కబడ్డీ కానీ, ఖోఖో కానీ, ఓకేనా, అథ్లెట్ కానీ, ఇలా మనకి ఒక్కో గేమ్కి ఒక్కో రోజు మనకి వాళ్ళైతే ఈవెంట్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉంటారు అన్నట్టు. అలా జీడీకి సపరేటు అండ్ టెక్నికల్కి సపరేటు, క్లర్క్కి సపరేటు, నర్సింగ్ సపరేట్, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా మనకు ఉండడం జరుగుతుంది కేటగిరీస్. సో వాళ్ళకి ఈ విధంగా అయితే కండక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఇది మనకి రెగ్యులర్ అగ్నివీర్ వాళ్ళది అయితే కాదు, ఓన్లీ స్పోర్ట్స్ కోటాకి సంబంధించింది మాత్రమే. అదొకటి మీరు గమనించి మీరు దయచేసి అయినా కానీ మీరు యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సిందే, అగ్నివీర్ వాళ్ళైనా కానీ. కానీ మనకి షెడ్యూల్ ఎప్పుడైనా రావచ్చు కాబట్టి మనం ఇప్పటి నుండే ఫోకస్ చేసుకొని రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోవాలి. మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో ఫిజికల్ సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అయితే రన్ అవుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ రావాలనుకుంటే రావచ్చు. అండ్ త్వరలోనే మీకైతే ఒక ఫ్రీ బ్యాచ్ అనేది, ఫ్రీ మెడికల్ బ్యాచ్ అనేది కూడా నేను స్టార్ట్ చేస్తాను అన్నట్టు, దాని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాము. అండ్ అదేవిధంగా ఎస్ఎస్సిజిడికి సంబంధించిన దానికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో ఉండడం జరుగుతుంది, రన్ అవుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ రావాలనుకుంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank for watching, all the best and Jai Hind.